హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు తిరుప్పావై పాసురాల్లో ఈరోజు పదహారవ రోజు పదహారవ పాసురం చెప్పుకుంటున్నామండి. ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఆండాళ్ తిరువడిగలే శరణం. நாயகனாய் நின்ற நந்தகோபனுடை கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாசல் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய் ஆயர் சிறுமியரோ முக்கோ அரை பறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேர்நான் தூயோமாய் வந்தோம் துயலெழப்பாடுவான் வாயால் முன்னு முன்னம் மத்தாதே அம்மா நீ நேச நிலைக்கதவம் నీకేలో రెంబావాయ్. వెండి పాసురం భావం ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. మాకందరకును ప్రభుడైన గంధగోపుని నందగోపుని యొక్క తిరుమాళిగను రక్షించువాడా, మమ్ములోనికి పోనిమ్ము. మేము రేపల్లెలో నుండు గొల్లపిల్లలము, స్వామిని దర్శింపవచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మణులతో కూడిన గడియను తెరువుము, గడియని తెరువుము అంటున్నారు. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్లకులమైన పుట్టిన అజ్ఞానులమైనను స్వామి అందు అత్యధిక ప్రేమానురాగములు కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేలుకొలుపవచ్చినాము. గొల్లవంశంలో పుట్టిన మాకు ఆశ్చర్య గుణచేష్టు గుణచేష్టితుడును ఇంద్రనీలమణివర్ణము గల శరీరము కలవాడును అగు శ్రీకృష్ణుడు మాకు పరయ్యను ధ్వనించడు వాద్యము నిత్తునని నిన్ననే వాగ్దానము చేసినాడు. ఇప్పుడు ననన్య ప్రయోజన ప్రయోజనులమై స్వామి నిద్రలేచునట్లుగా సుప్రభాతమును సుప్రభాతమును పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకుము. మమ్ములను అడ్డుకొనక దృఢముగా బంధించిన తలుపు గడియను వెంటనే తెరిచి లోనికి పోనీయమని కావలివానిని వేడుకుంటున్నారు. రండి భావం. ఇప్పుడు భావార్థం కూడా తెలుసుకుందాం. ధనుర్మాస వ్రతంలోని రెండవ దశ పూర్తయి ఈ పదహారవ మాలికతో మూడవ దశ ప్రారంభమవుతుంది. ఈరోజు నుంచి మూడవ దశ ప్రారంభమవుతుందండి, పదహారవ పాసురం నుంచి. నిద్రిస్తున్న గోపికలనందరూ మేల్కొలిపి అందరూ వ్రతగోష్ఠిలోనికి ఆహ్వానించి వారందరితో కూడి నందగోపుని భవనానికి పోయి అచట రాజభవనాన్ని రక్షిస్తున్న కావలివానిని లేపుచున్నారు. పెద్దలు చేయని పనిని చేయమని కదా చేయమని కదా చేయము అని కదా ప్రతిజ్ఞ. దానినాచరించుతూ ద్వారపాలకుని లోనికి పోనిమ్మని వేడుకున్నారు. భాగవతుల పుస్ పురస్కరించుకొని కార్యములను చేయనిచో అనగా క్రమమును తప్పినచో శూర్పణము శూర్పణఖవలే పరాభవము నొందవలసిందే కదా. అనగా పురుషకారకమును పురస్కరించుకొన పురస్ పురస్కరించుకొనకుండా పెరుమాళ్లను ఆశ్రయింపరాదని తెలియవలెను కదా. భగవంతుని చేరటానికి ముందు ఆచార్యులను ఆశ్రయించవలెను కదా. నిరహంకారులై ఆచార్యను ఆశ్రయించని వారికి పరమాత్మ తానే స్వయంగా జ్ఞానాన్ని కలిగిస్తాడు. కనుక గోపికలు ముందు ద్వారపాలకుని వేడుకొన్నారు. అటుపై నందగోపుని ఆశ్రయించి అతని ద్వారా శ్రీకృష్ణ పరమాత్మను పొందే క్రమాన్ని పాటిస్తున్నారు. దేవాలయానికి వెళ్ళి స్వామిని తిన్నగా దర్శించరాదని పెద్దల సూక్తి. దేవాలయానికి వెళ్ళి నేరుగా స్వామిని దర్శించరాదని పెద్దల సూక్తి అంటున్నారు. మొదటి క్షేత్రపాలకుని దర్శించాలి, పిదప ద్వారపాలకులను, ఆ తర్వాత అమ్మవారిని సేవించి అటు తర్వాతనే స్వామి దర్శనం చేసుకోవాలనే నియమం ఉంది. మన మనస్సు నదుపులో ఉంచుకొని ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మను ఉపాసించ ఉపాసించాలని ఆండాళ్ తల్లి మనకు చెప్తున్నది ఈ పాసురంలో. దండి ఇంకా విశేషార్థం కూడా చెప్పుకుందాం ఇంకా లోతుగా. ఏందో తెలుగులో, సరళమైన తెలుగులో. మన ధనుర్మాస వ్రత మహోత్సవంలో గత పది పాసురాల్లో ఒక పది మంది జ్ఞానుల అనుగ్రహాన్ని మనపై పడేట్టు చేసింది మన ఆండాళ్ తల్లి. ఈరోజు వారందరినీ మనతో కలిపి నందగోప భవనానికి తీసుకువచ్చింది. ఆ నందగోపుడినే మన ఆచార్యుడు అంటాం మనం, ఆచార్యుడు అంటాం. ఎందుకంటే భగవంతుణ్ణి తలచి భగవంతుణ్ణి తనలో కలిగి ఆనందించేవాడు కాబట్టి ఆయన నందుడు. ఆ భగవంతుణ్ణి దుష్టుల దృష్టిలో పడకుండా దాచి గోప్యంగా ఉంచేవాడు, అందుకే ఆయన గోపుడు. ముందుగా మనం చేరాల్సింది ఆచార్యుడి వద్దకు. అందుకే ఆండాళ్ తల్లి మనల్ని ఆచార్య భవనానికి తీసుకెళ్తుంది. ఆ భవనంకు ఒక తోరణం, ఒక ధ్వజం కట్టి ఉన్నాయి. ఇదే నందగోప భవనం అని మన వాళ్ళంతా వచ్చారు. నందగోకులం కదా, ఎప్పుడూ ఏదో ఒక అసురుడు వస్తాడేమోనని చాలా కాపలా ఉండేది.
వీరంతా అక్కడికి రాగానే అక్కడ ద్వారపాలకులు అప్రమత్తమయ్యారు. ఆండాళ్ ముందుగా వాళ్లను ప్రసన్నం చేసుకుంటుంది. ఇదండి ఈరోజు పాసురంలో. అది ముందు ద్వారపాలకుల్ని స్వామిని కలవడానికి ముందు ద్వారపాలకుల్ని ప్రసన్నం చేసుకొని వాళ్ళ పర్మిషన్ తీసుకొని వెళ్ళడానికి ఈరోజు చేస్తున్నారండి ప్రయత్నం పాసురంలో. ఇది ఈరోజు పదహారవ పాసురం. అర్థమయ్యి అందరికి అర్థమైంది, నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి.